మరణకరమైనటువంటి సమస్యతో బాధపడుతున్న హిజ్కియా యథార్థ జీవితాన్ని గురించి, దేవుని సన్నిధిని నిందారహితమైన జీవితం, సత్యమును అనుసరించిన జీవితం మొదలైన వాటిని అన్నిటిని ఎత్తి చివరిలో నీ కృపతో జ్ఞాపకం చేసుకొని కృపను వేడుకున్నందున కృపను బట్టి దేవుని యొక్క సమాధానం హిజ్కియా మీదికి వచ్చినట్లుగా మనం చూస్తాం. దేవుని మానవాతీతమైన శక్తి మన మీదికి వచ్చినట్లు, దేవుని బలం మన మీద పనిచేయున్నట్లు మనం ఏది వేడుకోవాలి, దేన్ని గురించి వేడుకోవాలి, దేన్ని బట్టి వేడుకోవాలనే ఒక పాఠాన్ని ఉదయం నేర్పడం జరిగింది. మనం మనకు తెలిసినంత వరకు నీతి నిజాయితీలతో బ్రతికినప్పటికీ మన నీతి నిజాయితీ, మనం చెప్పుకుంటున్న పరిపూర్ణత దేవుని సన్నిధిలో మనం నిర్దోషులంగా నిరపరాధులుగా నిలబడటానికి పనికిరాదు. మనకి యేసు ప్రభు రక్తమే ఆశ్రయం, ఆయన కృపే మనకు ఆధారం మనం దేవుని ముందు నిలవటానికి. అయితే దేవుడు మనల్ని భూమి మీద ఆశీర్వదించడానికి, పరలోకంలో మహిమ కిరీటం ఇవ్వడానికి, ఆధిక్యతను మనం పొందడానికి భూమి మీద మన క్రియలను కూడా దేవుడు పట్టించుకుంటాడనేది ఎన్నోసార్లు మీకు చెప్పాను. మన క్రియల ఫలము రేపు పరలోకంలో ఆధిక్యత, భూమి మీద కూడా ఆశీర్వాదం, ఇవన్నీ కూడా మనం లభించి పొందుకున్నట్లు క్రియలు కూడా మనం చక్కగానే కలిగి ఉండాలనేది ఎన్నోసార్లు మీకు చెప్పాను. అయితే మన క్రియలను బట్టి, మన సత్క్రియలను బట్టి, మన నీతి క్రియలను బట్టి దేవుణ్ణి అడగటానికో లేదా దేవుణ్ణి ప్రశ్నించడానికో దేవుణ్ణి శాసించడానికో మనం చేయకూడదు. మనం దేవుణ్ణి ఎప్పుడు అడిగినా ఏది అడిగినా కృపను బట్టి మనం వేడుకోవాలి. గుర్రములు వాటికున్న బలాన్ని బట్టి ఆయన ఆనందపడడు, నరుల కాలిసత్తువ యందు ఆయన సంతోషపడడు. నేను ఇంత బలంగా ఉన్నాను దేవా, నేను ఇంత నిజాయితీగా ఉన్నాను, అసలు నేను ఎంత నిర్దోషంగా ఉన్నానో చూడు, నేను ఏ తప్పు చేయకుండా ఎంత సత్ప్రవర్తన కలిగి ఉన్నానో చూడు, చూసావా నేను ఎంత నీతి నిజాయితీగా ఉన్నానో, ఎంత బలంగా ఉన్నానో అని నీ బలాన్ని బట్టి నువ్వు అతిశయపడితే, నీ బలాన్ని దేవునికి చూపించడానికి ప్రయత్నం చేస్తే చిరునవ్వు నవ్వి ముఖం పక్కకు తిప్పుకుంటాడు, ఏడిచావులే అని. దేవుని ముందుకు వెళ్ళినప్పుడు బల ప్రదర్శనలు కాదు, నీ ప్రతాపాలు కాదు, కానీ నీ కృప, నీ కృప అని కృపను వేడుకోమన్నాడు. కృపను బట్టి అడగమన్నాడు, కృపను బట్టి సమీపించమన్నాడు. అందుకే ఎప్పుడు ప్రార్థన చేసినా కృపను బట్టి నాకు సహాయము చేయి, నా యోగ్యతను బట్టి కాదు, నీ కృపను బట్టే నాకు సహాయము చేయి. అట్లా దేవుని ముందు మన యోగ్యతలను మనం చాటుకోవటానికి ఎన్నడూ ప్రయత్నం చేయకూడదు. నువ్వు నీతి క్రియలు చేసినా, నీతి ప్రవర్తనతో ఉన్నా, దాన్ని బట్టి కూడా అతిశయపడటానికి లేదు. నేనేమై ఉన్నానో అది నీ కృప వలనే అయి ఉన్నానయ్యా. నేను ఒకవేళ నీతి నిజాయితీలతో కాస్త బతికి నిలబడ్డానంటే అది కూడా నీ కృపతోనే సాధ్యమైంది. నీ కృప లేకుండా, నీ దయ లేకుండా, నీ బలం లేకుండా ఒకడు నీతి మార్గంలో ఎలా నిలవగలడు తండ్రి? కాబట్టి నేను సత్ప్రవర్తన కలిగి ఉన్నాను, నా ప్రవర్తన నీకు సంతోషం కలిగించిందంటే అందుకు కావలసిన శక్తి కూడా నీవు కృపతో అనుగ్రహించిందే. కాబట్టి నీ కృపకు దక్కాల్సిన ఘనత మరి దేనికి నేను దక్కనివ్వను. స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది సహోదరులు దైవజనులు నా యొద్దకు వచ్చి పరిచర్య విషయమై అసలు మీరు దేన్ని బట్టి దేవుని పనిలో ముందుకు ప్రయాణం చేశారని వారు నన్ను ప్రశ్నించినప్పుడు నేను వారికి ఇచ్చిన సమాధానం ఒకటే, ఫలానా దాన్ని బట్టి నేను మంచి ప్రార్థనా పరుణ్ణి గనుక ఏదో నాలుగు ఆత్మలు సంపాదించగలిగాను అంటే నా ప్రార్థన గొప్పదైద్ది. నేను మంచి సత్ప్రవర్తన కలిగి ఉన్నాను, చెడుతనాన్ని విసర్జించి మంచి ప్రవర్తన కలిగి ఉన్నాను, నా ప్రవర్తన దేవునికి నచ్చింది, అందుకే నాలుగు ఆత్మల్ని సంపాదించడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు అంటే నా ప్రవర్తన గొప్పదైద్ది కానీ అక్కడ దేవుని కృప ప్రస్తావన ఉండదు. నేను చక్కగా వాళ్ళకి సబ్జెక్టు బోధించాను, మనిషి మనిషికి కౌన్సిలింగ్ తీసుకున్నాను, చాలా చక్కగా అందరినీ బ్యాలెన్స్ చేశాను, చాలా వ్యూహాత్మకంగా నేను ప్రయాణం చేశాను అంటే నా ఐడియాలజీ ఘనపరచబడింది కానీ అక్కడ దేవుని కృప ప్రస్తావన ఉండదు. కాబట్టి నేను దేన్ని గూర్చి ఘనపరచుకొనకుండా నేను ఇచ్చిన సమాధానం ఒకటే, నాలుగు ఆత్మల్ని నేను సంపాదించానని నీకు అనిపిస్తే దానికి నా సమాధానం ఒకటే, అది ఆయన కృప. హల్లెలూయా. ఆయన కృప, ఆయన కృప. పిచ్చోళ్ళని జ్ఞానవంతులుగా చేసి, వెర్రిమాలోకాల్ని మేధావులుగా చేసి, మనుషుల చేత చీచా అనిపించుకునేటువంటి మంద కాపర్లు, గొర్రెల కాపర్లను రాజులుగా చేసి, ఇదంతా ఏదైనా చేయగలిగినది ఆ మహామేధావి, ఆ అమిత గుణ సంపన్నుడు, జ్ఞానవంతుడు, మహాబలుడు నా ప్రభు. ఆయన కృప, ఆయన కృప అంతే, ఇక రెండోది ఏమీ లేదు.
లేదు, మీరు మంచిగా ప్రార్థన చేస్తారని తెలుసు. ఆ ప్రార్థన చేశాను అంటే ఆ ప్రార్థనకు ప్రేరణనిచ్చింది ఆయన కృపే. ప్రార్థనలో నేను నిలకడగా ఉండటానికి నాకు సాయం చేసింది కృపే. ఆహా, మీరు బాగా వాక్యం బోధించి ఒకవేళ అంటే అది కూడా ఆయన కృపే. మీరు సత్ప్రవర్తన కలిగి ఉన్నారు అంటే అది కూడా ఆయన కృపే. ఆయన కృప లేకుండా, ఆయన నా చేయి పట్టుకోకుండా, ఆయన నాకు ఎప్పటికప్పుడు జ్ఞానం ఇవ్వకుండా, ఎప్పటికప్పుడు ఉచ్చులలో నుండి ఉరులలో నుండి ఆయన నన్ను తప్పించకుండా నేను ఎలా నిలవగలను, ఎలా గెలవగలను, ఎట్లా సాధ్యం? కాబట్టి మరి దేనికైనా నేను ఆధిక్యతనిస్తే దేవుని కృపకు విలువ రాదు. కాబట్టి మరి దేనికి నేను విలువనివ్వను, నా దేవుని కృపే ఘనపరచబడాలి. మీరేమంటారు? మనం ఏమై ఉన్నామో అది ఆయన కృప వలననే. నిరంతరము మనల్ని విడిచిపెట్టకుండా ఎల్లప్పుడూ నిలిచి ఉండే ఆయన శాశ్వతమైన కృప. ఒక కీర్తన ఉంది, ఆ కీర్తనంతా కూడా ఆయన కార్యాలను వర్ణిస్తాడు, ఆయన కృప నిరంతరం ఉండును అంటాడు. ఆయన కార్యాలను వర్ణిస్తాడు, ఆయన కృప నిరంతరం ఉండును అంటాడు. మనోళ్ళు నిష్పాప యుగం, ధర్మశాస్త్ర యుగం, మనసాక్షి యుగం, అలాగే కొన్ని యుగాలను ప్రాచీన భక్తులు ఆదికాండం ఆ ఆదాము దగ్గర నుండి ఇప్పటి వరకు యుగ విభజన చేశారు. అందులో ఇప్పుడు కృపాయుగం అన్నారు. ఇప్పుడు ఈ కృపాయుగం నడుస్తుందంట. ఈ యుగాల విభజన ఇతర సాహిత్యాల్లో ఉంది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం అని. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల నడిచిందని, త్రేతాయుగంలో మూడు పాదాలు నడిచిందని, ద్వాపర యుగంలో రెండు పాదాలు నడిచిందని, కలియుగంలో ఒంటి పాదం మీద నడుస్తుందని. అట్లాగా నేను లోకంలో ఉన్నప్పుడు ఆ లోక సాహిత్యంలో నేను చదివాను. కానీ బైబిల్ గ్రంథంలో యుగ విభజన లేదు. అర్థమైందా? ప్రారంభంలో మనసాక్షి పనిచేస్తుంది, ఇప్పుడు కూడా యేసు రక్తం మనసాక్షిని శుద్ధీకరించి అది పనిచేసేటట్టు చేస్తుంది. ధర్మశాస్త్రానికి ప్రారంభంలో విలువ ఉంది, ఇప్పుడు కూడా ఆజ్ఞకు విలువ ఉంది.
అర్థమైందా? కాకపోతే ధర్మశాస్త్రము మనము నెరవేర్చలేము కనుక ప్రభువు వచ్చి దాన్ని నెరవేర్చి ఆయనను బట్టి మనందరికీ విజయం అనుగ్రహించాడు. ఆయనే చెప్పాడు, ధర్మశాస్త్రం అంతయు నెరవేరే వరకు దాని నుండి ఒక సున్నా ఆయనను పొల్లైనను తప్పిపోదని చెప్పాడు. సో మనం నెరవేర్చలేని ధర్మశాస్త్రాన్ని ప్రభు నెరవేర్చి ఆయనను బట్టి మనందరికీ విమోచనను ప్రకటించాడు అన్నమాట. ఈజీగా చెప్పాలంటే ఇప్పుడు క్రికెట్లో పదకొండు మంది ఉంటారు కదా మొత్తం టీం. తొమ్మిది మంది పెవిలియన్ దారి బట్టి చివరి ఇద్దరు ఆడుతున్నారు ఆట. తొమ్మిది మంది అవుట్ అయ్యారా లేదా? పెద్దగా చెప్పండి. వాళ్ళ మట్టుకు వాళ్ళు అవుట్ అయినట్టేగా, అవునా? వాళ్ళ మట్టుకు వాళ్ళు ఓడిపోయినట్టేగా, పర్సనల్గా ఓడిపోయినట్ట కాదా పర్సనల్గా, అవునా? కానీ చివర నిలిచినటువంటి ఆ ఇద్దరు, ఆ ఇద్దరిలో కూడా ఒక నూరక అడ్డం పెట్టుకొని ఒకడే స్కోర్ అంతా పూర్తి చేశాడు అనుకోండి. ఇప్పుడు అతడు గెలుస్తాడా, టీం అంతా గెలిచిందా? దేవునికి స్తోత్రం. ఆ గెలుపు అంతకుముందు ఆడి గెలవలేక ఓడిన వాళ్ళకు కూడా ఈ చివరిలో వచ్చి గెలిచిన వాని గెలుపు అందరికీ ఆపాదించబడ్డట్టు ఆదాము మొదలుకొని క్రీస్తు వరకు చాలామంది ఆట ఆడారు కానీ మొత్తం ఓడిపోయారు. అందరూ పెవిలియన్ దారి పట్టారు. క్రీస్తుకు ముందటి వాళ్ళు అదే గతి, క్రీస్తు తర్వాతి వాళ్ళు కూడా అదే గతి. సో ఆట మొత్తాన్ని గెలిపించడానికి యేసు లైన్లోకి వచ్చాడు. అందరి పక్షంగా తానే ఆడి, అంటే క్రికెట్ భాషలో ఈజీగా అర్థమైంది మనోళ్ళు. ఇప్పుడు వరల్డ్ కప్ జరుగుతుంది కదా, అందుకని మీ మైండ్లు కొంతమంది అటు ఉంటాయి కాబట్టి అందులో పోల్చి చెప్పాను. దేవునికి స్తోత్రం. ఏమండి, ఆ ఒకని గెలుపు అందరికీ గెలుపైంది. ఆ ఒకని రక్తం అందరికీ సరిపోయింది. ఆ ఒక్కటే బలియాగం ఆయనకు ముందున్న వారికి, ఆయన తర్వాతి వారికి, భూలోకమందున్న వారికి, పరలోకంలో ఉన్న వారికి కూడా ఆ ఒక్క బలియాగం సరిపోయింది. అర్థమైందా? ఒకడే గెలిపించాడు ఆట మొత్తాన్ని. అప్పటిదాకా అవుట్ అయ్యి కూర్చున్న వాళ్ళందరూ ఎప్పుడైతే మనోడు స్కోర్ పూర్తి చేశాడో అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి పైకెత్తుతారు కదా గెలిపించిన వ్యక్తిని. ఇప్పుడు మనం అదే పని చేస్తున్నాం అన్నమాట. ఓడిపోయిన మనందరినీ ఆయన గెలిపించాడు కనుక ఇప్పుడు అందరం కలిసి ఏసైని పైకెత్తాల్సి ఉంది, మహిమపరచాల్సి ఉంది.
అందుకు ఆరాధన, అందుకు మహిమ, అందుకు కృతజ్ఞతాస్తుతి. ఇది అర్థమైంది దేవదూతలకు. గొర్రెపిల్ల మహిమయు ఘనతయు కృతజ్ఞతయు శక్తియు ప్రభావమును పొందనర్హుడు అన్నారు ప్రకటన ఐదులో. ఫస్ట్ అర్థం కాల వాళ్ళకి, తర్వాత అర్థమై వాళ్ళు దేవుణ్ణి సన్నుతించారు. సింహాసనాసీనుడైన వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును మహిమయు ఘనతయు ప్రభావమును కలుగుగాక. పొందనర్హుడు అన్నారు. ఏ ఇప్పుడు అంటున్నావు అర్హుడని, అంతకుముందు నీకు అర్హుడని తెలియదా? లేదు సార్, డౌట్ వచ్చింది మాకు. లూసిఫర్ అని ఒకడు ఉండేవాడు మా దగ్గర అంతకుముందు మా టీంలో. ఆ లూసిఫర్ అనేవాడు మాకు డౌట్ పుట్టించాడు. ఎవరు ఆ లూసిఫరు? సైతాన్, పడద్రోయబడిన కెరూబు, త్రోసివేయబడిన కెరూబు. అతడు పుట్టించాడు, దైవకుమారుడు మనతో ఈక్వల్, మనకంటే ఎక్కువేమీ లేదు అంటే మేము అలా అనుకున్నాం. కానీ మాకంటే కూడా ఆయన ఘనుడు, అర్హుడు, యోగ్యుడు, మహిమ, ఘనత, స్తోత్రము సింహాసనాసీనుడైన వానితో పాటు ఈక్వల్గా పొందనర్హుడు అన్నాడు. అంతేకాదు, ఇంకొక విచిత్రమైన విషయం కూడా ఉంది. ఆయన దేవుడై ఉండి మానవుడిగా భూమి మీద జన్మించి ఇప్పుడు పరలోకంలోనికి తండ్రి కుడిపార్శ్వానికి మొట్టమొదట ఎక్కిన మనుషుడయ్యాడు ఆయన. అర్థమైందా? స్తోత్రం కలుగునుగాక. మనుషుల్లో ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తండ్రి అయిన దేవుని దగ్గరికంటే ఒకడు ఉన్నాడండి, ఒక ఆయన ఉన్నాడు. మనిషేనండి ఆయన, మనిషేనండి, భూమి మీదే వచ్చాడండి, ఈ పాపలోకంలోనే జీవించాడండి, మాతో పాటే మసలుకున్నాడండి, మాతో పాటు తిన్నాడండి, మాతో పాటే పడుండి నిద్రించాడండి, మాతో పాటే మా మట్టి లోకంలో ఈ దుమ్ముధూళిలోనే తిరిగాడండి, మా వల్లనే జీవించాడండి. కానీ పాపము లేనివాడుగా ఉన్నాడండి, వాడుగా ఉన్నాడండి. అంతేనా? అందరి పాపములకు తన్ను తానే సజీవ బలియాగముగా అర్పించుకున్నాడండి. అంతేనా? సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ నాడు సజీవుడై తిరిగి లేచి తండ్రి యొద్దకు ఎక్కిపోయాడండి. మనుషుడండి, మనుషుడే. దేవుడై ఉంటాడు లేవాయా? కాదు సార్, మా వంటి రక్తమాంసాల శరీరం కలిగిన వాడేనండి, కలిగిన వాడేనండి.
మా వంటి రక్తమాంసాల శరీరం శరీరం
ఆయనకి ఆకలైంది, ఆయనకి నిద్ర వచ్చింది, ఆయన అలసిపోయాడు.
మాలో ఒకని వంటి వాడు మా మనుషుడే సార్, తండ్రి కుడిపార్శ్వాన ఉంది. మనుషులందరికీ ప్రతినిధిగా మా ప్రధాన యాజకుడు అక్కడికి చేరాడు. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన
రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
హల్లెలూయా. సృష్టి మొత్తానికి ముందు పుట్టి ఆది సంభూతుడయ్యాడు. మృతులలో నుండి లేచుటలో కూడా ఆది సంభూతుడు అనిపించుకున్నాడు. కొలసే పత్రికలో ఉంది, మృతులలో నుండి లేచుటలో కూడా ఆది సంభూతుడు అనిపించుకున్నాడు. సో దేవలోకం వెళ్ళి దేవుని కుడిపార్శ్వం ముందు ఆసీనుడైన మనుష్యుడుగా యేసున్నాడు. మనుష్య కుమారుడు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుంటాడన్నాడు. మనుష్య కుమారుడు, మనిషికి జన్మించిన వాడు అంటే స్త్రీకి పుట్టినవాడు. స్త్రీ కూడా మనిషేగా, మరియమ్మ. ఇప్పుడు ఆయనను బట్టి మనకు ధైర్యం ఉంది. ఆయన వెళ్ళినట్లే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని కూడా ఆయన తీసుకొని వెళ్తాను అన్నాడు. అది విషయం. నేను మృతిని జయించి లేచి తండ్రి యొద్దకు ఎక్కి వెళ్ళినట్లు నా యందు విశ్వాసం ఉంచిన వారిని కూడా అంత్య దినమున నేను అలాగే లేపుతాను అన్నాడు. అందుకు విశ్వాసం ఉంచండి మొర్రో, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందండి కుయ్యో మొర్రో అని మొత్తుకుంటున్న కారణం అది. ఆయన యందు విశ్వాసం ఉంచానని వట్టి మాటలు చెప్పకుండా, ఇప్పుడు ప్లాట్ మాట్లాడుకున్నామండి, ప్లాట్ మాట్లాడుకున్నాం, భయానా ఇచ్చాం, ఇంక ఇల్లు కట్టడం మొదలు పెడదామా? ఒప్పుకుంటాడా?
ప్లాట్ ఓకే చేసుకున్నాం, భయానా ఇచ్చాం, ఇక ఇల్లు కట్టడానికి మనం సా సామాగ్రి తోలిస్తే ఒప్పుకుంటాడా? వచ్చి అడుగుతాడు, ఏమో అయిందా, ఏం తోలిచ్చావు ఏంది అంటాడు. అవునాయా, ప్లాటు భయాన్ని ఇచ్చాగా, నువ్వు కూడా నాకు ఇస్తానన్నావుగా అంటే, అందుకే ఇల్లు కట్టడ కట్టడం మొదలు పెడుతున్నాడు. ఎవడో బాబు మెంటలోళ్ళలాగా ఉన్నాను, భయానా ఇచ్చి ప్లాట్లు ఇల్లు కట్టేది ఏంది? మరి ఇంకేంది, రిజిస్ట్రేషన్ చేయించుకోవద్దు. రిజిస్ట్రేషనా? అది ఎప్పుడో ఇల్లు కట్టినాక ఇల్లు కట్టినాక అందులోకి చేరి సత్యలోపు చేయించుకుంటారులే రిజిస్ట్రేషన్ అంటే.
ఇల్లు కట్టినాక అందులోకి చేరి సత్యలోపు చేయించుకుంటారులే.
వాడు ఆ బుల్డోజర్ తీసుకొచ్చి ఆ ప్లాట్లో తోలిన సామాగ్రి మొత్తాన్ని ప్లాట్ బయటికి నెడతాడు. అవునా కాదా? అవును, వందకు వంద శాతం అవును. నీ ప్లాట్ ఇస్తావా రిజిస్ట్రేషన్ కాకుండా? ఏమో. సో భయానా అనేది, బేరం అనేది రహస్యంగా జరిగిద్ది. పర్సనల్గా ఇద్దరు మాట్లాడుకుంటారు, నా వస్తువు ఇంత ఇంత అయింది ప్లాటు, ఇంతకిస్తా, ఓకే, ఇదిగో ఇంత అయిపోయింది, నేనే తీసుకుంటాను భయానా. అయిపోయిన తర్వాత ఇంకేంది? అయిపోయిన తర్వాత ఇంకేంది? ఒక నిర్ణయకాలం, మూడు నెలలకనో రెండు నెలలకనో నెలకనో వాని అవసరతను బట్టి వారం పది రోజులకనో రిజిస్ట్రేషన్ పెట్టుకుంటారు.
అయిపోయిన తర్వాత ఒక నిర్ణయకాలం మూడు నెలలకనో రెండు నెలలకనో నెలకనో వాని అవసరతను బట్టి వారం పది రోజులకనో రిజిస్ట్రేషన్ పెట్టుకుంటారు.
ఫస్ట్ పర్సనల్గా ఒప్పందాలు జరిగినాయి.
ఫస్ట్ పర్సనల్గా.
ఇప్పుడు రోడ్డు ఎక్కాలన్నమాట ఇద్దరు. రోడ్డు ఎక్కి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. ఇటుపక్క కొంతమందిని అటుపక్క కొంతమందిని సాక్షుల్ని తీసుకెళ్ళాలి, తెలుసుగా. ఆ సాక్షుల సమక్షంలో, రిజిస్టర్ వారి యొక్క సమక్షంలో వ్రాతకోతలు జరగాలి, సంతకాలు పెట్టబడాలి, ముద్ర ముద్ర వేయబడాలి. అప్పుడు ఈలోపు వానికి అనుకున్న పైక మీద వానికి చెల్లించాలి. అయిపోయిన తర్వాత వానికి పైసలు, మనకేమో కాగితాలు. ఏం కాగితాలు? మన పేరిట రిజిస్టర్ అయినటువంటి కాగితాలు. అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని నీకు ఇప్పుడు ఇల్లు మొదలు పెడితే హ్యాపీ, కట్టుకోమంటాడు. నీకు వాడు రాడా మధ్యలోకి. స్తోత్రం.